హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ వేపుడు జిగురు లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా తయారు చేసుకోండి. బెండకాయ వేపుడు తయారు చేసుకోవడానికి ముందుగా టూ టేబుల్ స్పూన్ ప్యాన్లో ఆయిల్ వేస్తున్నాను. వెంటనే రెండు ఎండుమిర్చి, పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు, లేక మూడు పచ్చిమిర్చి, ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర. బాగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే సన్నగా పీసెస్ కట్ చేసిన బెండకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. టేబుల్ స్పూన్ పసుపు. ఇలా జిగురు లేకుండా ఉండాలి అంటే కనుక ఇప్పుడు సాల్ట్ వేసుకోకండి. బెండకాయ ముక్కలు బాగా వేగిపోయిన వెంటనే కూడా అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసేసి బాగా వేయించేయండి. ఇంకా త్రీ మినిట్స్ వరకు కూడా ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టి కలిపిన వెంటనే ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మొత్తం కూడా ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు కూడా మగ్గించేసేయండి. బెండకాయ వేపుడు ఇలా తయారు చేసుకోవడం వల్ల బెండకాయలో జిగురు అనేది లేకుండా చక్కగా పొడి పొడిగా వస్తుంది కర్రీ. సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నా కదా, ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోండి. అప్పుడు ఈ విధంగా ఉంటుంది. మనం కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం పైన దించే ముందు. ఈ విధంగా తయారు చేసుకుంటే చక్కగా పొడి పొడిగా చక్కగా వస్తుందండి. మనకి జిగురు అనేది లేకుండా పొడి పుల్కాలోకి, చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నలుగురికి వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.